42% రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే, బీసీల ఐక్యత.
గన్నేరువరంలో బీసీ బంద్ విజయవంతం. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ గన్నేరువరం మండల బీసీ సంఘాల ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా చేపట్టిన బంద్ విజయవంతమైంది. బీసీ సంఘం నాయకులు పెద్ద సంఖ్యలో మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించి వ్యాపార వాణిజ్య సంస్థలను మూసివేయించారు. బీసీ సంఘాల నాయకుల బందు పిలుపు మేరకు వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బందు పాటించి బీసీ సంఘాలకు మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ!
ఈ ఆటో ఇంకా రాను.
బీసీల ఐక్యత! 42% రిజర్వేషన్ వెంటనే! 42% రిజర్వేషన్ వెంటనే! అది తీసాడు పోదాం ఇంకేదే.
స్కూల్ పని చేయరా అనే? ఏ అన్నా?
వద్దునారా?
వద్దునా?
సంఘాలన్నీ బీసీ ప్రజలందరం ఏకమై మేమెంతో మాకంత వాటా ఈ తెలంగాణ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలకు 42% ఇవ్వడానికి ఈ ప్రభుత్వాలు ఎందుకు వెనుకడుగేస్తున్నాయని నేను అడుగుతా ఉన్నాను. అసలు ఈ ప్రభుత్వాల నిర్ణయం ఏంది? రాను ఈ ఎన్నికలు 42% పెడతామని కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వాలు ఈ ఇచ్చిన మాట ప్రకారం మీరు కోర్టుల్లో కావచ్చు, రాజ్యాంగ సవరణ ఉంటే మాత్రమే ఇది సాధ్యం అవుతుంది తప్ప ఈ ప్రజలను, బీసీలను మోసం చేయడమే అవుతుంది. రాజ్యాంగ సవరణ చేసి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానం అనేది గవర్నర్ నుంచి రాష్ట్రపతి దగ్గర కూడా పెండింగ్ ఉన్నది. ఈ కేంద్ర ప్రభుత్వం తప్పకుండా ఈ బీజేపీ నాయకులు కూడా, బీజేపీ ఎంపీలు, ఈ రాష్ట్రానికి సంబంధించిన 16 మంది ఎంపీలు ఆ పార్లమెంటు స్తంభింపజేసి అందరినీ కలుపుకొని పోయి రాష్ట్రపతితో ఆమోదం చేసుకుంటే తప్ప ఈ 42% బీసీలకు దక్కడం అనేది కలగానే మిగిలిపోతుంది. తప్పకుండా ఈ రోజు ఒక అడుగు వేశాం. ఇలా అందరం కలిసి ఈ 42% రిజర్వేషన్ కలిసి సాధించుకోవడానికి భవిష్యత్తులో ఏ పోరాటానికైనా సిద్ధపడతాం. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము రెండు చేతులు జోడించి చెప్తా ఉన్నాం, మేము 56% ఉన్నాం, మాకు 42% ఇవ్వడానికి ఏం అభ్యంతరం ఉంది? మిగతా వారికి ఎంత పర్సెంట్ ఉన్నా ఈడబ్ల్యూఎస్ ఉన్నాయి, మిగతా స్కీములు ఉన్నాయి, వాళ్ళు తక్కువ ఉన్నా వాళ్ళకి అంతకంటే ఎక్కువ రిజర్వేషన్ పొందుతున్నారు. ఈ రోజు 42% ఈ బీసీలకు జరిగితేనే న్యాయం జరుగుతుంది. 42% బీసీలకు ఇచ్చినాకనే ఎన్నికలకు పోవాలని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ సందర్భంగా బీసీల గన్నేరువరం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ బీసీ బంద్లో పాల్గొన్నటువంటి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. జై బీసీ! జై బీసీ!